యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలో స్వాతంత్ర సమరయోధుడు జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని బుధవారం మండల పరిధిలోని అన్ని గ్రామాలతో పాటు గుండాల మండల కేంద్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాల్లో గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలో స్వాతంత్ర సమరయోధుడు జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని బుధవారం మండల పరిధిలోని అన్ని గ్రామాలతో పాటు గుండాల మండల కేంద్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ ప్రభుత్వ కార్యాలయాలలో గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మండల కేంద్రంలోని గ్రంథాలయ ఆవరణలో గల గాంధీ విగ్రహానికి పలువురు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. మహాత్మా గాంధీ చూపించిన అహింసా మార్గంలో యువత నడవాలని పలువురు సూచించారు. గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం స్థాపన కోసం నేటి యువత కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ దేవి, సుద్దాల స్పెషల్ ఆఫీసర్ యాకూబ్, మండల congress పార్టీ అధ్యక్షుడు ఏలూరు రామ్రెడ్డి, మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు పజ్జూరి నాగరాజు, ఇమ్మిడి దశరథ, ఎండి షరీఫుద్దీన్, పొడిచేటి వెంకన్న, కొండపర్తి భాస్కర్, దేవనబైన ఐలయ్య, పాల సెంటర్ చైర్మన్ యామగాని మైసయ్య, ఆవుల సాయి ప్రదీప్, తందూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.